Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనేటువంటి కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. లేఖన భాగాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. హల్లెలూయా. దావీదు మహారాజు ఎంత చక్కని మాటలు పలుకుతున్నాడంటే, నా యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. ఆయన మందిరావరణాలను చూడాలని. ఎందుకోసమంటే ఆయన మందిరంలో దేవాది దేవుడు నివసిస్తూ ఉంటాడు. ఆయన మందిరంలో నివసిస్తూ ఉంటాడు. అంతేకాకుండా మన యొక్క శరీరంలో హృదయం అనేటువంటి ఈ యొక్క ఆలయంలో కూడా ఆయన తన మందిరాన్ని చేసుకొని ఆయన మన హృదయంలో కూడా నివసిస్తూ ఉంటాడండి. అయితే దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన చక్కని పరిశుద్ధ గ్రంథాన్ని మనకు అనుగ్రహించారు. ఆ యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి చక్కని మాటలు ఎంతో అర్థవంతంగా దేవుడు మనతో తెలియజేస్తూ మనతో మాట్లాడుతూ ఉంటారండి. ఆనాడు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకంలో జీవించినప్పుడు మూడున్నర సంవత్సరములు ఎంతో సేవ చేస్తూ ఈ లోకంలో ఆయన ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరుగుతా సంచరిస్తా చక్కని బోధన ఆయన చేసేవారండి. ఏ కొండల్లో, ఆ ఊరి చివర్ల, లేకపోతే ఊరి మధ్యలో, దేవాలయాల్లో ప్రతి చోట కూడా ఆయన చక్కని మాటలు, పరలోక సంబంధమైన మాటలు వివరిస్తూ ఉంటే అనేక మంది అంటే తండోపతండాలుగా అక్కడికి వచ్చి కూర్చునేవారంట. ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఒక్కో ఒక్కో ప్రాంతంలో ఊరు చివరికి వెళ్ళిపోయి కొండ ప్రాంతంలో, అరణ్య ప్రాంతంలో ఆయన అందరికీ అనుకో అందరు ఎక్కువ మంది కూర్చొని ప్రశాంతంగా విన్నట్లుగా చాలా పర్యాలు అలాగా వెళ్ళిపోతూ ఉంటే ఆయన ఎక్కడున్నారా అని కనుక్కొని మరి ప్రజలు ఆ బోధ వినటానికి వెళ్ళిపోయేవాళ్ళు అంటండి. అరణ్యంలో ఆయన బోధిస్తున్నాడని తెలిసి, ఆ కొండ మీద ఆయన బోధిస్తున్నాడని తెలిసి వాళ్ళలో బలహీనలు ఉండేవాళ్ళు అంట, శరీరంలో కొంత బలహీనత కలిగి నడవలేని వాళ్ళు ఉండే అంట. అయినా కూడా ఆయన బోధ వినాలని ఆ ప్రాంతానికి చేరుకొని అడిగి అందరినీ కనుక్కొని, మరి ఆ దినాల్లో రవాణా సౌకర్యాలు కూడా లేవు. అప్పుడు నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళిపోయి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయన చెప్పేటువంటి బోధ వినేవాళ్ళంట. ఆ చుట్టుపక్కల ఆహారం కానీ కొట్లు కానీ కొనుక్కోవడానికి కానీ ఏమీ ఉండే కాదండి. వేటి వైపు వారు ఆశపడేవారు కాదు. కానీ ఆయన చెప్పేటువంటి చక్కని మాటలు, ఆ బోధ వినాలి, మేము బలపరచబడాలి, మేలు పొందుకోవాలని వెళ్ళేవాళ్ళంట. వెళ్ళిన ఏ ఒక్కరిని కూడా దేవుడు వట్టిగా పంపించలేదు. కానీ వాళ్ళ బలహీనులుగా ఉండి ఎవరైనా వస్తే వాళ్ళని బలపరిచి వాళ్ళని స్వస్థపరిచి పంపించేవాళ్ళండి. ఈరోజు అదే బోధ అదే మాటలు దేవుని మందిరాల్లో సేవకులని సేవకురాలని దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ బోధ మనకి వినిపిస్తూ ఉన్నాడు, ఆ మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి దావీదు హృదయం ఎలాగా ఆయన మందిరావరణాన్ని చూడాలని నేను ఎంతో ఆశపడుతున్నాను అని చెబుతూ ఉన్నాడో, మనము కూడా అంతే ఆసక్తితో దేవుని మందిరానికి రావాలండి. చూడండి, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. హల్లెలూయా. జీవము గల దేవుని దర్శించడానికంట జీవము కలిగినటువంటి దేవుడు దర్శించడానికండి. ఎప్పుడు ఆయన జీవము కలిగినటువంటి కదిలేటువంటి దేవుడు, చలనమున్నటువంటి దేవుడు. ఆయన దర్శించడానికి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు అని అర్థం. భూత భర్త వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉన్నటువంటి దేవుడు. ఆయన అన్నాడు, ఆదియు అంతమునై ఉన్నానన్నాడు. హల్లెలూయా. కాబట్టి అటువంటి దేవుణ్ణి దర్శించడానికి నేను మందిరానికి వెళ్ళాలని తన శరీరం తన హృదయం ఎంతో కేకలు వేస్తూ ఉండదంట. మనకేం ఆశ ఉంది? ఇది నాన్న కొంతమందికి విజిటింగ్ ప్లేస్లు ఉంటాయండి, అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలు చూడాలి, ఇక్కడికి వెళ్ళి ఈ ప్రాంతాలు చూడాలని ఆశ ఉంటుంది. రకరకాల ప్రాంతాలు చూడాలని, రకరకాల చోట్లకి వెళ్ళి వాటన్నిటిని దర్శించాలని ఆశ ఉంటుంది. మంచిదే. మనకు సమయం ఉన్నప్పుడు కుటుంబాలతో కలిసి ఆయా ప్రాంతాలు దర్శించడం చూడడం మంచిదే. అటువంటి ఆశ కలిగి ఉండడం మంచిదే. కానీ అన్నిటికన్నా ముఖ్యముగా పునరుద్ధాన దినమందు ఈ ఉదయకాల సమయమందు దేవుడు మాట్లాడుతూ ఉండగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడం చాలా ఆశీర్వాదం అండి. ఆరు దినాలు పని చేయడానికి దేవుడు కృప చూపెడుతూ ఉన్నారు. ఏడవ దినాన మందిరానికి వచ్చి ఆయన స్తుతించమన్నాడు, ఆయన ఘనపరచమన్నాడు. ఈ ఆరు దినాలు మన పట్ల చేసిన ఉపకారములు బట్టి కృతజ్ఞత చెల్లించమన్నాడండి దేవుడు. ఇదే కీర్తన గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకున్నట్లయితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. ఎంత ఆశపడుతున్నాడంటే, నేను ఎప్పుడు వెళ్తాను మందిరానికి, నేను ఎప్పుడు వెళ్తాను మందిరానికి, నేను ఎప్పుడు వెళ్తాను మందిరానికి అని తన ప్రాణం అంటే ఎంత తృష్ణగుంటుందంట, తృష్ణగుంటూ ఉందంట. ఇప్పుడు బిడ్డలకి ఏదైనా చెప్పామనుకోండి, పలానా సమయంలో మనం ఊరు వెళ్దాం వచ్చే నెల అంటే, ఎప్పుడు ఆ నెల వస్తుందా, ఎప్పుడు సెలవులు వస్తాయా, ఎప్పుడు వెళ్దామని ఎదురు చూస్తూ ఉంటారు కదా. వాళ్ళ ఆశ తృష్ణ దాని మీద పెట్టుకున్నారు, దానికోసం ఎంతగా ఎదురు చూస్తారండి, ఎంతగా ఎదురు చూస్తారు. కొన్నపాటి సహవాసంలో ఒక మా అమ్మ ఉండేది. ఆ మా అమ్మ బ్రతికినంత కాలం కూడా మరి చాలా వృద్ధాప్యం వరకు దేవుడు చక్కటి ఆయుష్కాలాన్ని ఇచ్చారండి. ఆ మామ వంశవృక్షాన్ని అంతటిని కూడా దేవుడు రక్షించాడు.
ప్రతి ఆదివారం కూడా సాక్ష్యం చెప్పేది, ఈ వారం అంతా నాకు బలం ఇవ్వయ్యా, ఎందుకోసమంటే నేను ఆదివారం మందిరానికి వెళ్ళాలని. సోమవారం నుంచి శనివారం కూడా ఆమె దేనికోసం ఎదురు చూసేదంటే ఆదివారం కోసం ఎదురు చూసేది. నేను ఆదివారం మందిరానికి వెళ్ళాలి, నేను స్తుతించాలి, నేను ఘనపరచాలి, నేను మహింపరచాలి. ఆ కుటుంబస్తుల కోసం, ఆ ప్రాంత ప్రజల కోసం ప్రార్థన చేయడం. రాత్రి వేళలో వృద్ధాప్యంలో ఉన్న వారు కొన్నిసార్లు నిద్ర పట్టదండి. అప్పుడు లేచి ప్రార్థన చేసుకుంటూ ఉండేది. ఏమని ప్రార్థన అంటే కుటుంబాలు రక్షించబడాలి, వారి వంశవృక్షం రక్షించబడాలి, ఆ దేవుని గొప్పతనం తెలుసుకోవాలని. నిజంగా ఆ తల్లి ప్రార్థన, మామ ప్రార్థన ఆలకించి ఆ కుటుంబం అంతా కూడా, వారి యొక్క వంశవృక్షం అంతా కూడా ప్రభువుని తెలుసుకున్నారండి. ఈ దినాన వారందరూ కూడా మందిరంలో కూర్చొని దేవుని ఆరాధన చేస్తున్నారు. ఆ తల్లి తపన తాపత్రయం చూసారా? వృద్ధాప్యంలో ఉండి ఎవరైనా నాకు నొప్పుల నుంచి తీయయ్యా, నాకు బ్రతికించు, నా ముది మానవులను చూడాలి, మనవాళ్ళు ముది మానవులు వివాహాలు చూడాలని ప్రార్థన చేస్తూ ఉంటారు దేవుని సన్నిధానంలో. కానీ ఆమె అయితే అడిగేది కదా మా అమ్మ, ఈ వారం ఈ శనివారం నుంచి సోమవారం నుంచి శనివారం వరకు కూడా ఆదివారం నేను మందిరానికి వెళ్ళాలయ్యా, నాకు శక్తి ఇవ్వయ్యా, నాకు బలం ఇవ్వయ్యా, నాకు ఆరోగ్యం ఇవ్వయ్యా అని ప్రార్థన చేస్తూ ఉండేదండి. ప్రతి ఆదివారం మందిరంలో సాక్ష్యం చెప్పేది, ఈ బలహీనత నుంచి దేవుడు నన్ను విడిపించాడు, మందిరానికి రావడానికి దేవుడు సహాయం చేశాడు. చూసారా, మనకు తృష్ణ ఉండాలండి. తృష్ణ ఉంటే మనం చేయగలుగుతాం, ఆశ ఉంటే మనం దేవుని వెంబడించగలం. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ చక్కటి పునరుద్ధాన పండగ దినాన మీ అందరూ కూడా కుటుంబాలుగా ప్రభు సన్నిధానానికి మీ మీ ప్రాంతాల్లో మరి చక్కగా మందిరాలను ప్రతి ప్రాంతంలో దేవుడు ఏర్పాటు చేశారు. మీ సమీపంగా ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి, ఆ మందిరాలకు వెళ్ళి కుటుంబంగా దేవుని ఆరాధన చేయండి. తద్వారా దేవుడిచ్చేటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా పొందుకోనండి. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, నీ వందనాలు స్తోత్రాలయ్యా. దావీదు యొక్క హృదయం అయ్యా నీ మందిరావరణం చూడాలని ఎంత ఆశపడుతున్నదో, తన శరీరము తన హృదయం ఎంతో కేకలు వేస్తున్నది ప్రభా. దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూచినట్లుగా నా ప్రాణం తృష్ణ గురించి అంటున్నాడు తండ్రి. నిజమే, అంతటి ఆశతో అంతటి ఆసక్తితో మేము కూడా కుటుంబాలుగా నిన్ను మహింపరచడానికి నీ మందిరానికి వెళ్ళడానికి మీరు సహాయం చేయండి. ఎంతోమంది ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులతో ఉన్నారయ్యా. వారి ఆటంకాల అడ్డంకుల నుంచి మీరు విడిపించండి. ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణంగా నీలో ఆనందించడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.